జగిత్యాల జిల్లా ధర్మపురిలో రైతులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, స్థానిక మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. పట్టణంలోని స్థానిక అంబేద్కర్ చౌరస్తా వద్ద కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించిన కార్యక్రమంలో రైతులు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని రైతులకు రుణమాఫీ, 500 రూపాయల బోనస్, అదేవిధంగా రైతు భరోసా ఇవ్వడంపై హర్షం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరియు మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సంగనభట్ల దినేష్, ఉపాధ్యక్షులు Vemula Rajesh, market committee chairman Chilumula Lavanya Laxman, Dharmapuri దేవస్థాన చైర్మన్ జక్కు రవీందర్, కాంగ్రెస్ పార్టీ పట్టణ అధ్యక్షులు చీపిరిశెట్టి రాజేష్, కుంట సుధాకర్, సుముఖ్, వజ్జల లక్ష్మణ్, ఆశెట్టి శ్రీను, రఫీయుద్దీన్, షబ్బీర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏదైతే గౌరవనీయులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి హామీ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఏకకాలంలో 2 లక్షల వరకు రుణమాఫీ చేస్తామని, అదేవిధంగా రైతులకు రైతు భరోసా కల్పిస్తామని, అదేవిధంగా ఎలాంటి కటింగ్ లేకుండా వడ్లు కొనుగోలు చేసి రైతులకు సన్న వడ్లకు బోనస్ 500 రూపాయల బోనస్ ఇస్తామన్నటువంటి హామీ ఇచ్చిందో ఆ హామీలను గత 2 సంవత్సరాలుగా రైతుల యొక్క ప్రయోజనం కోసము ఇవాళ నెరవేరుస్తూ ఇటీవలనే మొత్తం అందరు రైతులందరూ కూడా 99% రైతులందరూ కూడా రైతు భరోసాను కల్పించినటువంటి విషయం మన అందరికీ తెలిసిందే. అందులో భాగంగా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యుల గారికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, స్థానిక ఎమ్మెల్యే సాంఘిక సంక్షేమ శాఖ మంత్రివర్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్న గారికి ఇక్కడ రైతుల ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో అందరం కూడా కలిసి ఇవాళ పాలాభిషేకం చేయడం జరిగింది. మనం చూసినాం గత ప్రభుత్వంలో రైతుల యొక్క ఇబ్బందులు ఏ విధంగా ఉండే, వరి కొనుగోలు విషయంలో అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితులు గత ప్రభుత్వంలో రైతుల యొక్క పరిస్థితి మనం చూసినాం. ఆ వరి కొనుగోలులో క్వింటాలకి ఒకంటికి 4-5 కిలోలు కటింగ్ చేసి అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టిన చరిత్ర గత ప్రభుత్వంది. కానీ ఏదైతే ఈ ప్రజా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రైతుల సంక్షేమమే ధ్యేయంగా ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం తెలియజేస్తూ, ఇచ్చిన మాట కట్టుబడి ఉండేటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అనే మాటను తెలియజేస్తూ, రైతులందరూ కూడా ఈరోజు అందరూ కూడా సుఖ సంతోషాలతో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇలా మనం రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలా అధిక దిగుబడి, ఇలా వరి చూసినట్టయితే అత్యధిక దిగుబడి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డది. వరి కొనుగోలు విషయంలో ఎక్కడ కూడా ఒక కిలో కూడా కటింగ్ లేకుండా, రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఇలా వరి కొనుగోలు చేసినటువంటి చరిత్ర ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేటువంటి మాటను తెలియజేస్తూ, రైతులందరూ కూడా ఏదైతే ఈ రైతు భరోసా పడిందో ఇదన్నీ కూడా మీ వ్యవసాయ సేద్యానికి ఉపయోగించుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, మీ అందరికీ కూడా ఈ కార్యక్రమంలో మాట్లాడే అవకాశం ఇచ్చిన గౌరవ మండల అధ్యక్షులకు నమస్కారాలు తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి,
జై జై కాంగ్రెస్, జై కిసాన్, జై కిసాన్.
జై జవాన్, జై జవాన్.
ఈరోజు ధర్మపురి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్మపురి మండలానికి సంబంధించిన కొంతమంది రైతు సోదరులు, అదేవిధంగా ధర్మపురి మండలంలోని వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు, వాస్తవంగా గ్రామాలలో ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకుడు నేపథ్యం కూడా రైతుల నేపథ్యమే ఉంటుంది.
మైపాల్ మైపాల్.
ఎందుకంటే దాదాపు గ్రామీణ ప్రాంతాలలో చాలామంది కూడా వ్యవసాయం మీదనే ఆధారపడడం జరుగుతుంది. కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆర్థికంగా రాష్ట్రం ఎంత ఇబ్బందులున్నా కానీ ఏదైతే ఎన్నికల కంటే ముందు చెప్పిన వాగ్దానం రైతులకు సంబంధించిన 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడం జరిగింది. గతంలోనే దాదాపు 6 మాసాల క్రితం, సంవత్సరం క్రితం చేయడం జరిగింది. అది కాకుండా గతంలో ఏదైతే పెద్దలు మన ధర్మపురి నియోజకవర్గ మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో గడిచిన గతంలో 2014 నుంచి 2023 వరకు ధర్మపురి నియోజకవర్గంలో వివిధ వడ్ల కొనుగోలు కేంద్రాలు దాదాపు వారితోటి వెళ్ళడం జరిగింది. అప్పుడున్న పరిస్థితులలో ఏ వడ్ల కేంద్రానికి పోయినా కానీ చాలా చాలా ఇబ్బందులు, కట్టింగ్లు ఇవన్నీ కూడా చేయడం జరిగింది. వాస్తవంగా గడిచిన 2 సంవత్సరాల్లో పెద్దలు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో రైతులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది లేకుండా వడ్ల కొనుగోలు చేయడం జరుగుతున్నది. వాస్తవంగా నేనైతే అతి దగ్గరగా చూడడం జరుగుతున్నది. అది కాకుండా మన ప్రాంత రైతులు ఏదైతే కొంతమంది దమ్మనపేట జైన గ్రామస్తులు రైతులు ఇక్కడ ఉండే క్యాంప్ ఆఫీస్కు పెద్ద లక్ష్మణ్ కుమార్ దగ్గరికి వచ్చినప్పుడు రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారిని కానివ్వండి, ఇరిగేషన్ మంత్రి గారిని కానివ్వండి, వారిని సంప్రదించి ఇమ్మీడియట్గా 1 TMC నీరు వారికి వదిలిపెట్టడం జరిగింది. వాస్తవంగా ఒక విప్పుగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు రోజు రోజున జిల్లా కలెక్టర్ గారితో కానివ్వండి, డిఎస్ఓ తోటి కానివ్వండి, లారీలు ఎవరైతే ఉంటారో లారీ యజమానులు వాళ్ళతోటి కూడా రైస్ మిల్లర్స్ తోటి అందరినీ కోఆర్డినేషన్ చేసి రైతులకు ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కాకుండా చేయడం జరిగింది. ఈ మధ్యలోనే ఇంతకుముందు చెప్పినట్టు ఏదైతే 20,000 కోట్లు రుణమాఫీ చేసిన సందర్భంలో తదనంతరం నినాక మొన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వరరావు గారి నాయకత్వంలో, ధర్మపురి శాసనసభ్యులు ధర్మపురి మంత్రివర్యులు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారి నాయకత్వంలో వాస్తవంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 9,000 కోట్ల రూపాయలు రైతు భరోసా వేయడం జరిగింది. దాదాపు ఈరోజు నేను అగ్రికల్చర్ ఆఫీసర్ గారిని అడిగితే దాదాపు 16,000 17,000 మంది రైతులు ఉన్నారు. దాదాపు 99% రైతులకి ఎలాంటి ఇబ్బంది లేకుండా అందరికి కూడా రైతు భరోసా ఇవ్వడం జరిగింది. అది కాకుండా ప్రభుత్వం చెప్పకున్నా కానీ, ఎందుకంటే పేదవాడు ఎవరైనా కానీ చాలా బాగుండాలని ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సన్నబియ్యం కూడా ఇవ్వడం జరుగుతున్నది. వాస్తవంగా చాలామంది ఇంతకుముందు ఏదైతే మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారికి కానివ్వండి, వ్యవసాయ శాఖ మాత్యులు వారికి కానివ్వండి, అదేవిధంగా లక్ష్మణ్ కుమార్ అన్న కానివ్వండి, పాలాభిషేకం చేసిన సందర్భంలో స్వచ్ఛందంగా కొంతమంది రైతులు రావడం జరిగింది. వాళ్ళు మనసు విప్పి మాట్లాడడం జరిగింది. తప్పకుండా ఇది ప్రజాప్రభుత్వం, రైతుల పక్షపాతి గౌరవనీయులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తప్పకుండా రేపు రాబోయే 3.5 సంవత్సరాల్లో ఏదైతే ఇరిగేషన్ ప్రాజెక్టులకు సంబంధించిన రైతులకు సంబంధించిన విషయంలో కానివ్వండి, ఇంకా అనేక విషయాల్లో తప్పకుండా ఏదైతే మాట చెప్పారో గతంలో ఎన్నికల్లోకి వచ్చే ముందు మాట చెప్పారో అవి తప్పకుండా గౌరవ మంత్రివర్యులు వారి ఆధ్వర్యంలో ఈ నియోజకవర్గంలో తప్పకుండా ఈ పనులు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.